పోలీసులా వైసీపీ పార్టీ కార్యకర్తలా? శాంతి భద్రతలను కాపాడాల్సిన వాళ్ళు పోలీసులు. సమాజంలో ప్రతి పౌరుడి హక్కును కాపాడాల్సిన వాళ్ళు పోలీసులు. కానీ ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఇందుకు పూర్తిగా విరుద్ధం. అధికార పార్టీకి ప్రైవేటు సైన్యంలా పనిచేస్తూ ప్రజల హక్కులను దారుణంగా హరిస్తున్నారు. స్థానిక ఎన్నికలలో పోటీ చేయాలనుకుంటున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల పట్ల పోలీసులు వ్యవహరిస్తున్న తీరే ఇందుకు నిదర్శనం. మాచర్లలో నిన్న తెలుగుదేశం అభ్యర్థుల నామినేషన్లు అడ్డుకోవడంతో చంద్రబాబు ఆదేశంతో మాచర్ల వెళ్లిన తెలుగుదేశం నేతలు బోండా ఉమ, బుద్దా వెంకన్నలపై వైసీపీ నేతలు హత్యాయత్నం చేశారు. వారి కార్లను ధ్వంసం చేశారు. ఈ దాడిలో అడ్వకేట్ కిషోర్ను తీవ్రంగా గాయపరిచారు. ఘటనపై ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కు వెళ్తే అక్కడ ఎవరూ లేకపోవడం విచిత్రం. దుర్గి మండలం టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు యాగంటి నరేష్ జడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడని తెలిసి రాత్రి 1 గంట సమయంలో దుర్గి పోలీసులు తీసుకువెళ్లి అభ్యర్థిగా ఉండకూడదు అని బెదిరించడాన్ని ఏమనుకోవాలి? కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం బూదూరులో తెలుగుదేశం నేతలు నామినేషన్ వేసేందుకు వెళ్తుంటే వైకాపా వాళ్ళు దాడి చేశారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే గాయపడిన తెలుగుదేశం నేతలపైనే రివర్స్ కేసులు పెట్టారు. చిప్పగిరి మండలంలో తెలుగుదేశం ఎంపీటీసీ అభ్యర్థి రజనీ నామినేషన్ పత్రాలను వైసీపీకి చెందిన మంత్రి గుమ్మనూరు జయరాం అనుచరులు చింపివేస్తే పోలీసులు అధికార పార్టీకే వంతపాడారు.
మీరు కంప్లైంట్ తీసుకొని నాకు కంప్లైంట్ ఏం చేస్తారు నాకు ముందు చెప్పండి.
మాకి గుర్తు రసీదులన్నీ తీసుకొని చింపేసినారు. మాకు కావాలి, ఇప్పుడు మాకు అప్లికేషన్ ఇవ్వలే, మా పిల్లోని కొడతామని బయటికి పంపించేస్తున్నారు. వాళ్ళ పేర్లు చెప్తారు సార్.
ఇప్పుడు ముందు నాకు కావాలి. ఇప్పుడు అవి ఏం చేస్తారు మీరు?
మాకు రసీదు లేకపోతే మేము పొద్దున ఏం చేయాలి?
నాకు ఇప్పుడు రసీదు లేకుంటే రేపు పొద్దున్న రిజెక్ట్ చేస్తారు.
మేము
ఏం చేయాలి మరి?
లేదు సెక్రటరీ
సెక్రటరీని ఊరికి పంపించినారు, ఎంఆర్ఓని పంపించినారు, అందరూ పంపించినారు.
మేమేం చేయాలి పొద్దునకి?
లేరన్నా ఇప్పుడు అందుకే కదా నేను వచ్చింది. నేను రావాల్సిన అవసరం ఏముంది?
ఇలా ప్రతి చోట తెలుగుదేశం పార్టీ నేతలపై తమ పోలీస్ పవర్స్ను ప్రయోగిస్తూ ఎన్నికల్లో పోటీ చేసే ప్రజాస్వామ్య హక్కును కాలరాస్తున్నారు పోలీసులు. అయ్యా పోలీసులు, మీకు జీతాలిచ్చేది ప్రజలే, వైసీపీ నేతలు కాదు, అది గుర్తుంచుకోండి. అయినా సరే తెలుగుదేశం కార్యకర్తలు, నేతలు ప్రాణాలకు తెగించి నామినేషన్లు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు పోరాడుతున్నారు.